హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్కి bumper offer, speaker route clear latest update రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేనే చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోయిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. 170 స్థానాలకు 170 స్థానాలు గెలుచుకుంటామని జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్లా ఎన్నికల కంటే ముందే ఉన్నారు. ఎన్నికల పోలింగ్ అయిన తర్వాత ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నామని ప్రకటించారు. కానీ రియాలిటీలో వైసీపీ పార్టీకి ఎదురుదెబ్బే తగిలింది. వైసీపీ పార్టీకి కేవలం 11 స్థానాలు రావడం జరిగిన సంగతి తెలిసిందే. అటు పార్లమెంటు ఎన్నికల్లో 4 స్థానాలకే వైసీపీ పడిపోయింది. ఈ తరుణంలో ఏపీలో ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీకి రాలేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి కూడా వెళ్లడం లేదు. ఏపీలో ప్రతిపక్ష హోదా తనకు ఇవ్వాలని ఇప్పటికే కోర్టు చుట్టూ తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇచ్చేలా కనిపించడం లేదు. చాలా మొండి వైఖరిలో వ్యవహరిస్తోంది చంద్రబాబు సర్కారు. ఇక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలపై కేసులు కూడా పెడుతోంది. అయితే ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి భారీ ఊరట ఇచ్చారు ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా ఆయనకు తగిన అవకాశం ఇస్తామని బంపర్ ఆఫర్ ఇచ్చారు అయ్యన్న పాత్రుడు. ఒక పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావచ్చని అందులో ఎలాంటి డౌటు లేదన్నారు. టీడీపీ ఎమ్మెల్యేలకు ఇచ్చిన సమయమే అసెంబ్లీలో మాట్లాడేందుకు జగన్మోహన్ రెడ్డికి కూడా ఇస్తానని హామీ ఇచ్చారు అయ్యన్న పాత్రుడు. జగన్మోహన్ రెడ్డి పైన ఎలాంటి వివక్షత అసెంబ్లీలో చూపించబోమని కూడా తెలిపారు. జగన్మోహన్ రెడ్డితో పాటు గెలిచిన మరో 10 మంది వైసీపీ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల సమస్యల కోసం అయినా అసెంబ్లీకి రావాలని తెలిపారు. అలా వస్తేనే వారి నియోజకవర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని. మరి దీనిపై జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారో చూడాలి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.